నిన్న ఈ చూసిల్లు కదా, జనమంతా ఎక్కడున్నారు ఒకసారి చూడుర్రి. అచ్చంపేట జనగర్జన సభ గ్రాండ్ సక్సెస్ అయింది. జనం భారీ ఎత్తున తరలివచ్చారు. వర్షాన్ని సైతం లెక్క చేయకుండా హాజరయ్యారు. కేటీఆర్ కు అడుగడుగున జనం నీరాజనం పట్టారు. పూల వర్షం, భారీ గజమాలతో స్వాగతం పలికారు. అచ్చంపేట పట్టణంలో భారీ ర్యాలీ నిర్వహించారు. దారి పొడవునా బీఆర్ఎస్ శ్రేణులు, అభిమానులు, ప్రజలు బ్రహ్మరథం పెట్టారు. ప్రజలకు అభివాదం చేస్తూ కేటీఆర్ సభా ప్రాంగణానికి చేరుకున్నారు. రేవంత్ సర్కారు చేస్తున్న మోసాలపై వివరించారు. ఆల్మట్టి ఎత్తును ఆపలేకపోతే గులాబీ సైన్యం వెళ్లే అడ్డుకుంటుందంటూ కేటీఆర్ అల్టిమేటం కూడా ఇచ్చిన పరిస్థితి కనబడుతుంది. రేవంత్ రెడ్డి నల్లమల్ల నక్క, ఆల్మట్టి ఎత్తు ఆపేదమ్ముందా? గులాబీ దండును అడ్డుకోగలవా? సీఎం పదవి కాపాడుకునేందుకు కర్ణాటక కాంగ్రెస్ కుట్రలపై మౌనం. పాలమూరు ప్రాజెక్టు పూర్తి చేస్తే కేసీఆర్ కు పేరు వస్తుందని పక్కన పెట్టారు. రియల్ ఎస్టేట్ పేరుతో రేవంత్ ఫ్యామిలీ వందల కోట్లు సంపాదించింది. రాష్ట్రంలో కాంగ్రెస్ బీజేపీ జాయింట్ వెంచర్ ప్రభుత్వం. రెండు పార్టీలను రాజకీయంగా బొందపెట్టాలి. అచ్చంపేట నుంచి జైత్రయాత్ర మొదలు. అచ్చంపేట జనగర్జలో కేటీఆర్ అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఏమంటున్నారు? గులాబీమయమైన అచ్చంపేట జనసంద్రంగా మారిపోయింది. జనం సందోహంలో పూర్తి స్థాయిలో జనగర్జనకు తరలివచ్చిన జనం. అడుగడుగునా కేటీఆర్ కు ఘన స్వాగతం, పూల వర్షం, గజమాలతో ఆహ్వానం. పట్టణంలోని బీఆర్ఎస్ భారీ ర్యాలీ, ఉత్సాహంతో జనం అభివాదం, అందరినీ పలకరిస్తూ ముందుకు సాగిన కేటీఆర్. వర్షంలోనూ సభ నుంచి కదలని జనం, సభ సక్సెస్ తో గులాబీ క్యాడర్ జోష్ అంటూ కూడా చెప్పిన పరిస్థితి కనబడుతుంది. అయితే ఇక్కడ జరిగిన అంశాన్ని మీరు అందరూ కూడా చూడాల్సిన పరిస్థితి కనబడుతుంది. నేనేమంటున్నానంటే బీజేపీ కాంగ్రెస్ కు సంబంధించి రెండు పార్టీలు కలిసే Telangana కు నష్టం చేస్తున్నాయి. పన్నెండేళ్లుగా ప్రజలను సతాయిస్తున్న పరిస్థితి కనబడుతుంది. ఈ జాయింట్ వెంచర్ సర్కార్ను ఎంత వీలైతే అంత త్వరగా కూడా మనం బొంద పెట్టాల్సిన అవసరం ఉంటది. ఒకసారి ఇక్కడ చూడండి, నిన్న పూర్తి స్థాయిలో కేటీఆర్ కు సంబంధించి వచ్చిన సభ ఎంత గ్రాండ్ సక్సెస్ అయిందంటే వర్షం కొట్టినా కూడా కార్యకర్తలు, అక్కడికి వచ్చిన ప్రజలు అక్కడ నుండి కదలేదు అంటే కదలలేదు అంటే ఒకసారి మీరు అందరూ కూడా ఆలోచించాలి. ఎందుకంటే కాంగ్రెస్ నాయకులు అందరూ కూడా పండుగలకు వస్తారు. ఇలా బతుకమ్మ పండుగ ఆ సాయంత్రం కాగానే అందరూ వస్తారు. రాగానే మీరు ఏం అడగలను తెలుసా? అయ్యా బాకీ కార్డు సంగతి ఏంది? ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు అంటారు. పండుగ పూట ఖచ్చితంగా ప్రతి రాజకీయ నాయకుడు, ఆయన ఎమ్మెల్యే కానీ, ఎమ్మెల్సీ కానీ, ఎంపీ కానీ, మినిస్టర్ కానీ, సీఎం కానీ, మీ వాళ్ళ ఊళ్ళకైతే వస్తారు కదా బతుకమ్మ ఆడే కాడికో లేకపోతే దసరా కాడికో వస్తారు కదా, బరాబరి బాజాప్తిగా అడుగురు. ఏమని అడుగురో తెలుసా? ఆరు గ్యారెంటీల సంగతి ఏంది? నువ్వు ఆరు గ్యారెంటీలు, పదమూడు అంశాలు, నాలుగు వందల ఇరవై హామీలు అంటివి కదా, ఆరు గ్యారెంటీల గ్యారంటీ కార్డు ఇప్పుడు బాకీ కార్డుగా మారిపోయింది. మా బాకీలు ఎప్పుడు తేరుస్తో రాష్ట్ర ముఖ్యమంత్రి గారు అని అడగాలి మీరు. ఎందుకు అంటే బాకీ కార్డు రోజు రోజుకు పెరిగిపోతున్నది. నలభై వేలు, నలభై వేలు, ముప్పై వేలు, డెబ్బై వేలు, ఎనభై వేలు నిరుద్యోగులకు, వికలాంగులకు, వృద్ధులకు, రైతులకు, ఆ నిరుద్యోగులకు, దాంతోపాటు విద్యార్థులకు, దాంతోపాటు విద్యార్థినీలకు, ఇట్లా చెప్పుకుంటూ పోతే వీళ్ళ బాకీల కార్డు ఎంత దారుణంగా ఉందో కూడా చూస్తున్న పరిస్థితి కనబడతాను. నిన్న నల నల్లమల్ల గడ్డ, నల్లమల్ల అడవి ప్రాంతంలో మన అచ్చంపేట గడ్డ మీద గులాబీ గర్జన రణమై నిలబడ్డ పరిస్థితి మనందరం కూడా చూసాం కదా. ఎంత ఉత్సాహంగా అక్కడికి బీఆర్ఎస్ పార్టీ అనే కాదు, అన్ని పార్టీల వాళ్ళు కూడా కలిసి వస్తున్న పరిస్థితి కనబడుతుంది. రోజొకరు కూడా పార్టీలో చేంజ్ అవుతున్న తరుణం కనబడుతుంది. ఇటు టీడీపీ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్నారు, కాంగ్రెస్ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్నారు, బీజేపీ నుండి బీఆర్ఎస్లోకి వస్తున్న తరుణం కనబడుతుంది. అంటే మీరు మనం అందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ కూడా నైంటీ సిక్స్ పర్సెంటేజ్ వందలో తొంభై ఆరు శాతం మంది ప్రజలందరూ కూడా బీఆర్ఎస్కు జై కొడుతున్నారు. ఎందుకు జై కొడుతున్నారు? ప్రభుత్వ వైఫల్యాలు. ఎవరి వైఫల్యం? అధికారుల వైఫల్యం. ఎవరి వైఫల్యం? ఆలోచన వైఫల్యం, ప్రణాళిక వైఫల్యం, అన్నీ కూడా వైఫల్యాలే కనబడుతున్న తరుణం మనం చూస్తున్నాం. ఎటువైపు చూసినా ఏ దిక్కు చూసినా ఒకటే అంశం కనబడుతుంది. ఏం అంశం కనబడుతుంది? ఏమైపోతుంది Telangana, ఎడబోయే Telangana, ఏమయ్యే Telangana అనే కాడికి వస్తున్నది. కాబట్టి ఇక్కడ మనందరం కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే Telangana రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న ఈ పార్టీకి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఆరు గ్యారంటీలు పదమూడు అంశాలు ఇచ్చింది కదా, అది పూర్తి స్థాయిలో ఫెయిల్యూర్ అయిపోయిన పరిస్థితి కనబడుతుంది. ఇంకోవైపు బీజేపీ సెంట్రల్లో ఉండి కూడా స్టేట్లో ఎలాంటి పోరాటం చేయలేకపోవడం మన దౌర్భాగ్యం, ఇక్కడ నేతల దౌర్ ఇక్కడ నేతల దౌర్భాగ్యం అనే చెప్పాలి. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ బీ బీఆర్ఎస్ మీద చేసినంత దాడి బీజేపీ మీద ఎందుకు చేయలేకపోతుంది అనేది కూడా సమాధానం చెప్పాల్సిన పరిస్థితి కనబడుతుంది. ఎక్కడికి వెళ్ళినా, ఏ గల్లీకి వెళ్ళినా, ఏ చెట్టుకి వెళ్ళినా, ఏ చెట్టు దగ్గరికి వెళ్ళినా, ఏ పుట్ట దగ్గరికి వెళ్ళినా, ఏ వాగు దగ్గరికి వెళ్ళినా, ఏ ఊరికి వెళ్ళినా, ఏ గడపకి వెళ్ళినా, ఏ గుడిసెని అడిగినా కూడా కేసీఆరే మళ్ళీ రావాలే, కేసీఆర్ మళ్ళీ సీఎం కావాలే, ఇదే నినాదం వినబడుతుంది తప్ప మరే నినాదం నినాదం కూడా వినబడతలేదు Telangana లో. ఎందుకంటే కేసీఆర్ ఒక్కరిని ఖతం చేయాలి, బీఆర్ఎస్ను ఖతం చేయాలి, ఎట్లనన్నా చేయాలనే ఒక ఆలోచన ఉంది. కానీ రాష్ట్ర ప్రజలకు మేము ఆరు గ్యారెంటీలు ఇచ్చినాం, పదమూడు అంశాలు ఇచ్చినాం, నాలుగు వందల ఇరవై హామీలను ప్రజలందరికీ ప్రజాక్షేత్రంలో ఈ పండుగ సాక్షిగా అవన్నీ అమలు చేస్తాం, అమలు చేసి మేము ప్రజాక్షేత్రంలోకి పోతాం, అధికారులందరినీ కూడా మంచిగా పనిచేయని చెప్తాం, ప్రజాక్షేత్రంలో ఉండమని చెప్తాం. ఇవన్నీ ఆలోచనలు లేవు. ఎక్కడేసిన గొంగడి అక్కడే ఉంది, ఎక్కడి కథ అక్కడే ఉంది. ఆ విషయంలో అసలు కనీసం అధికారులను లేదా మంత్రులను, ఎమ్మెల్యేలను, ఎమ్మెల్సీలను, ఎంపీలను, ముఖ్యమంత్రులు అందరూ కదిలి ప్రజాక్షేత్రంలో ప్రజా పరిపాలన ఉందా అనే ఒక మిలియన్ డాలర్ల ప్రశ్న Telangana లో వస్తుంది. ఇంకొక విషయం ఏంటంటే రాను రాను మరికొన్ని రోజులలో, అది రోజు కావచ్చు, నెల కావచ్చు, సంవ సంవత్సరం కావచ్చు, కానీ ఈ మధ్యలో మాత్రం మళ్ళొక్కసారి శ్రీలంక లాగా, బంగ్లాదేశ్ లాగా, నేపాల్ లాగా ఇక్కడ యువత పోరాటం ఉండబోతుంది. Telangana లో రాబోయే ఒక ఉధృతమైన పోరాటాన్ని మనం చూడబోతాం. నల్లమల్ల గర్జన ఎట్లుంటుందో ఇది డెమో మాత్రమే, ట్రైలర్ త్వరలో ఉంటుంది అనే అంశాన్ని కూడా మనం చూడబోతాం. ఇగో దాంతో పాటుగా చూడరు ఏమి బతుకులయ్యా మా బస్.